బాగా చేస్తున్నా రాజీ పని నువ్వు. రాజీ మిరగాలకి కలువులు పోయే ఆడపిల్ల సిమెంట్ పని చేస్తుందంటే రికార్డ్.
ఉదయం నుంచి సాయంత్రం దాకా మా వారు నేనైతే ఇంకా పిల్లలు పెద్ద అబ్బాయినేమో స్కూల్కి పంపించేసి, ప్రిన్సీని అంగన్వాడికి పంపించేసి, మా సుహాస్ బాబుని మా నాయనమ్మ కూడా వదిలిపెట్టేసి బావ నేనైతే పనికైతే వచ్చాము. ఈరోజు ఈ పుట్టింగ్లు అంటండి పోసేది మామూలు కష్టం కాదు. కూలోళ్ళు ఎవరు రాలేదు, నలుగురు ఐదుగురు అడిగినా కానీ ఎవరు రాలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక పని అయితే ఇంకా ఆగకూడదు కదా. బావ నేనైతే ఇంక ఇప్పుడు దాకా చేసామన్నమాట. ఇంకే విధంగా చేసామని చూపిస్తాను చూడండి. అదిగోండి ఇంకా ఆ విధంగా అయితే పోసేసాము. ఇంక ఇది ఉంది కదా, 6 పిల్లర్లు అనమాట.
6 పిల్లర్లు.
దీనికైతే ఇంకా భీములు అయితే చేస్తా ఉన్నాం.
రారాజు బయలుదేరుతాం పొద్దుగుతుంది.
రేపైతే బాక్స్ పెడతారు. వెళ్దాం మరి. ఇంకా మేము ఇట్లా పనికి వచ్చాం కదా, చిన్నోడు అన్నాడు కదా అబ్బాయి, మధ్యాహ్నం వెళ్ళి ఇంకింటికి అన్నానికి వెళ్ళి పాలు ఇచ్చేసి మళ్ళీ పనికైతే వచ్చేసాము. సుహాస్ అసలు నా దగ్గర ఉండట్లేదు, మా నాయనమ్మ కాడికి వెళ్తా ఉన్నాడు.
ఈరోజు పుట్టింగ్లు పోయడం అయిపోయింది కదా, రేపు ఉదయాన్నే మళ్ళీ పిల్లర్లు పోయాలి. రా రాంగ్ బయలుదేరదాం.
సరేనండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.